రెండో మహావాక్యం చదువా? రెండో మహావాక్యంలోకి ఇది విహంగ మార్గంలో ప్రయాణిస్తాను అంతేనండి. పూర్తి BHODHA మనకు సభలో కుదరదు కదా, కానీ చెప్పింది చెప్పినట్లుగా మనకు BHODHA నడుస్తుంది. రెండో మహావాక్యం ఏంటంటే ప్రజ్ఞానం బ్రహ్మ అని తెలుసుకున్నాం కదా, కానీ బ్రహ్మ అహం బ్రహ్మస్మి అంటుంది రెండో మహావాక్యం. అహం నేను, ఏందా నేను? గురువుగారు చెప్పిన 5 విషయాలను విచారించింది ఎవరు? నేను. అహం బ్రహ్మ అంటే 5 విషయాలకు కారణమైనటువంటి ఆరోది అస్మి అయి ఉన్నాను. నేను ఎవరో కాదు, 5 విషయాలకు కారణమైన ఇప్పుడు ఆరోది కాదని తెలిపోతుంది. నేను అహం బ్రహ్మస్మి అన్నప్పుడు 5 విషయాల్ని తెలుసుకున్న నేను బ్రహ్మనై ఉన్నానప్పుడు మట్టే కుండ కుండే మట్టి, ఇప్పుడు కుండ కంటే మట్టి వేరుగా ఉందా? సరే ఒక పని చెయ్యి, నీ కుండ నువ్వు తీసుకో, నా మట్టి నాకు ఇచ్చేయి. నీ కుండ నువ్వు తీసుకో, నా మట్టి నాకు ఇచ్చేయి. కాబట్టి చిన్న పాప కూడా నవ్వుతుందండి. కొంచెం మొదలుపెట్టి ఆలోచించాలండి. ఒకసారి ఆలోచిస్తే మనం ఎట్లాగైతే కుండ కుమ్మరోడికి ఇచ్చేసి మట్టి కుండ కుమ్మరోడి నుంచి కుండను మనం తీసుకురావాలంటే వాడు చేసిన మట్టే తెచ్చుకోవాలి తప్ప నీకు గత్యంతరం లేదు. కుమ్మరోడి దగ్గర నుంచి కుండ తెచ్చుకోవాలంటే వాడు చేసిన మట్టి, వాడు పిసికి తొక్కిన మట్టిలో నువ్వు నీళ్ళు తాగాలనే తప్ప నువ్వు మట్టి లేకుండా కుండను తెచ్చుకునే అవకాశం నీకు లేదు. కాబట్టి 5 నువ్వే నన్ను తెలుసుకోకుండా నువ్వు PARIPURNA BHODHA తెలుసుకునే వీలు లేదు లేదు. కాబట్టి అహం బ్రహ్మస్మి అంటే అర్థం ఏంటంటే 3 పదాలు ఉన్నాయి కదా, అహము బ్రహ్మ అస్మి అని. అంటే ఇంతవరకు చెప్పినటువంటి మాయ ఏదైతే మూలం లేని గుర్తెరిగే శరీరం ఏదైతే ఉందో దాన్ని అహం నేను బ్రహ్మ అస్మి, నేను బ్రహ్మ అయి ఉన్నానని అనుకుంటున్నారంటే, అంటే మొదటి వాక్యంలో చెప్పినటువంటి 5 విషయాలు తెలుసుకునేది ఏదో అదే నేనై ఉన్నాను. మరి ఇప్పుడు మొదటి వాక్యంలో చెప్పిన మాయ రెండోది కూడా అయింది, కానీ ఇది నిజం కాదు. మొదటి వాక్యంలో చెప్పింది ఇప్పుడు నువ్వు నిజంగా నువ్వు బ్రహ్మం అయితే 5 నువ్వు కావాలి. నువ్వు నేను భూమి అవునా అంటే భూమికి జలం ఆధారం అన్నారు. నేను జలం అంటే దానికి ఇట్లా పోయినారా కానీ ఐదిట్లో ఏది నువ్వు? ఐదిట్లో ఏది నువ్వు? భూమి నువ్వా, నీళ్లు నువ్వా, గాలి నువ్వా, అగ్గి నువ్వా? 5 నువ్వేనా? 5 నువ్వేనా? 5 కలిసి నువ్వా? మరి కలిసిన వాడు విడిపోతావా లేదా? కలిసేది విడిపోసేది శాశ్వతమా? అసలు కలిసేది విడిపోయేది లేకుండా శాశ్వతమా? అదే పరిపూర్ణం. ఇది ఎరుక. కలిసేది విడిపోయేది ఎన్నడు కలవవో నాడే సున్న సుమ్మే అంటారు. అంటే కలిసేది విడిపోయేది తెలుసుకుందామా? ఎప్పటికీ కలవకుండా విడిపోకుండా రాకుండా పోకుండా ఉండేదాన్ని తెలుసుకుందామా? రాకుండా పోకుండా ఉండేదాన్ని తెలుసుకోవాలంటే దానికి ఒక BHODHA క్రమం ఉంది. ఆ క్రమం ఉంది. ఊరికే ఎప్పుడంటే అప్పుడు మనం ఎక్కడంటే అక్కడ తెలుసుకునే వీలు దానికి ఒక క్రమం ఉంది. ఆ క్రమమే ఇప్పుడు చెప్పిన సూత్రాలు. ఆ సూత్రాల్లో చెప్పిన ప్రతి ఒక్కరు చెప్పారు ఏమని, నేను టాపిక్కు సంపూర్ణ న్యాయం చేయలేను ఇక్కడ, ఎందుకంటే సాంఖ్యము తారకం అమనస్కం అంటే సాంఖ్యాన్ని సంపూర్ణం చేశారు ఆయన. విహంగా ఒక మార్గంలో పూర్తి చేశారు. ఎట్లా పూర్తి చేశారు? కొంతమందికే పూర్తయింది, చాలా మందికి సమస్యలు ఉన్నాయి దాంట్లో.
ఏం చేస్తారు, ఇప్పుడు రన్ అవుతా ఉండే వీడియోని మళ్ళీ విని మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేస్తారు, మీకు వస్తుంది ఫోన్ మళ్ళీ. అప్పుడు మిగతా ఇదే నాకు PARIPURNA బోధాక్షర శిల్పి కుడుపూడి నాగేశ్వరరావు గారి ఉద్దేశం కూడా ఇదే కావచ్చు. ఎట్లాగైనా సరే ఇది ప్రపంచానికి తెలియాలంటే ఇప్పుడు దీనికి మనం లింక్ ఒకటి తగిలించేస్తే దానికి ఇంకొకరు లింక్ తగిలించుకొని బోధన వ్యాప్తి చేయడం అనేది ఇది మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఇప్పుడు రెండో మహావాక్యం నిషేధిద్దాం. ఏం లేదు, రెండవ మహావాక్య నిషేధం అండి. ఇది కూడా నాకు సత్తా లేదండి. రెండవ మహావాక్యాన్ని నిషేధించాలంటే కూడా కృష్ణ ప్రభువుల్ని పిలవాల్సిందే మనం, నాకు నేనుగా చేయలేను. కాబట్టి ఆయన ఏమంటారంటే లేని, ఇంకేం చెప్తావు చెప్పండి. ఆయన ఏమంటాడు, లేని, స్టార్టింగే ఆయన లేని నేనను శరీరము, లేని నేనను శరీరము లోన బయట కలిగినట్టి లోక సమితికి, లేని నేనను శరీరము లోన బయట కలిగినట్టి లోక సమితికి, లోన బయట గల అమ్మా, లోన బయట గల బయలిది అంటే ఇది బయలు. దీనందే లేక మనము తిరుగుట మనగా. ఆహా, కృష్ణ ప్రభువులు ఎంత ప్రత్యక్షంగా చూపిస్తున్నారండి. దీనందే, దీనందే శరీరం అందే కాదు, శరీరం అందే దీన బయలందే. అమ్మగారు చూడండి, నీవు బయలులోన ఉంటీవి, నీ ఎందు బయలు నిండి ఉన్నది ఎరుగనైతీవి, నీకు బయలు సూచనైతే నిమిషం మాత్రం. కాబట్టి ఆ తద్విధానంగానే లేని నేనను శరీరము లోన బయట బయలే ఉంది. మరి నువ్వు లేకనే గుర్తెరుగుతూ ఉన్నావు. ఎట్లా లేకనే గుర్తెరుగుతూ ఉన్నావో తెలుసుకోవడానికి మాత్రమే నువ్వు మానవుడిగా జన్మించావు. జనులారా జనన మరణములను తొలగందోస్తుంది ఈ BHODHA. కాబట్టి లేని నేనను శరీరము లోన బయట కలిగినట్టి లోక సమితికి లోన బయట గల బయలిది దీనందే లేక మనము తిరుగుట మనగా. కృష్ణ ప్రభువా, ఆహా, మేము దేవుడా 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 దేవురా దేవురా దేవురా, నువ్వు దేవురా నువ్వు దేవురా నువ్వు దేవురా అంటే అసలు నువ్వు లేవురా లేవురా. అరే ఇదేదో ప్రాస బాబు, నువ్వు లేవురా నువ్వు ఎంబడే మహావాక్యం దగ్గర ప్రతి మహావాక్యం దగ్గర ఎంటపడ్డారు ఏంటంటే కృష్ణ ప్రభువులు. అరే రే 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 కృష్ణ ప్రభువులా ఈయనేనా? సమరస నిర్మలానంద నాగిశెట్టి ఆర్యుల సాక్షిగా ఈరోజు నువ్వు ఆయన నువ్వు లేవురా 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 అంటున్నారు చూడండి. లేని నేనీవు లేని స్థానంబున చూడండి. మరి లేని నువ్వు నేను లేని స్థానంలో PARIPURNA ఏదైతుందో అందులో లేక మనము తిరుగుతున్నాము అంటే అహం బ్రహ్మస్మి అనేది అబద్ధము. అబద్ధం మాటలు మాట్లాడడానికే వచ్చి కూర్చోబెట్టారు నన్ను. సరే, కానీ మూడవ వాక్యం నిలబడుతుందని చూద్దాం.
జై సద్గురుభ్యో నమో నమః. 66వ కందపద్యం.
లేని నేనను శరీరము లోన బయట కలిగినట్టి లోక సమితికి లోన బయట గల బయలిది దీనందే లేక మనము తిరుగుట మనఘా. అనఘ అని సంబోధించారు ఇక్కడ. అఘము అంటే పాపము, అనఘ అంటే పాపరహితుడా. నాయన శిష్య, పాపరహితుడా అంటే ఇక్కడ అర్థం ఏంటంటే లక్ష్యార్థం పాప పుణ్యాల నుంచి విడిపడినవాడా, జనన మరణములు లేవు అని తెలుసుకున్నవాడా అని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ప్రారంభంలో లేని నేను అని ప్రయోగిస్తున్నారు. 41లో ఇలాగే చెప్పారు, లేని నేను నీవు లేని స్థానంబున అని 41లో. అదే మాట ఇక్కడ లేని నేనను శరీరము, మూలం లేని గుర్తెరిగే శరీరమే ఈ లేని నేనను శరీరము అనే మాటకి షోడశి అర్థం. నేను అని అంటే మూలం లేని గుర్తెరిగే శరీరము, లోన బయట కల బయలిది. మూలము లేని గుర్తెరిగే శరీరానికి లోపల బయట అంత అంతర్బహిశ్చ సర్వత్ర అచలో అయం సనాతనః అన్నం. ఆ మాట ఇక్కడ లోన బయట కలిగినట్టి లోక సమితికిన్ అంతటా అదే ఉంది, మూలం లేని గుర్తెరిగే శరీరం లేనే లేదు అని చెప్పి మొదటే చెప్పేశారు. లేని నేనను శరీరము లోన బయట కలిగినట్టి లోక సమితికి, చూడండి మళ్ళీ చెప్తున్నారు, దానికి మూలం లేని గుర్తెరిగే శరీరానికి మొదటనే అది లేదని లెక్క. లోన బయట గల బయలిది, అంతటా బయలు మాత్రమే ఉంది, ఎరుక లేనే లేదని చాలా స్పష్టంగా ప్రతిపాదించడం కోసం చెప్పిన మాట ఇది. దీనందే పరిపూర్ణంలోనే, దీనందే దేనందు బయలులోనే, ఎరుక తన కాపురాన్ని బయలులోనే పెట్టుకొని ఉండాది. అయితే ఆ ఎరుక లేని ఎరుక కాబట్టి మొదటనే పద్య ప్రారంభంలో దానిని లేని అని మొదలుపెట్టాం. దీనందే పరిపూర్ణంలోనే. మనం ఎలా మాట్లాడుతున్నాం, ఇక్కడ చెప్తా ఉండేవాడు అక్కడ వింటా ఉండేవాడు ఇద్దరు ఎట్లా ఉంది అంటే, లేక మనము తిరుగుట మనగా మనం లేకుండానే మాట్లాడుతున్నాము. 40 పద్యం లోపల అర్థమై ఉంటే అక్కడి నుంచి కేవలం ఎరుక పరిపూర్ణమని దృఢం చేయడానికే, ఎరుక లేనెరుక లేదని దృఢీకరణ కోసమే, నాలాంటి నిదానంగా అర్థం చేసుకునే వాళ్ళ కోసమే అని చెప్పాం కదా. అదే ఇక్కడ మన లేకుండానే చెప్తున్నాము, లేకుండానే వింటున్నాము అని చాలా స్పష్టంగా వివరంగా ఉంది ఇది అర్థం చేసుకోవడానికి మనకు. కాబట్టి మాట్లాడేవాడు వినేవాడు ఇద్దరు లేనివారేనని గుర్తించి లేకుండా ప్రవర్తిస్తారని కృష్ణ ప్రభువుల యొక్క నిర్ణయం. జై సద్గురు మహారాజుకి జై.